Audio Jungle.
నమస్తే అండి. ఈ రోజున ఏలూరులో ఒక ఏరియాకి వచ్చిన్నాం మనం. జనంలోకి జనసేన అనే ఒక కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలను తెలుసుకొని వాళ్ళలోకి మన పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాలని తీసుకొని వెళ్ళి వాళ్ళకి వివరించి చెప్తుంటే వాళ్ళ బాధలు వేదనలు మొత్తం ఒక్కసారిగా మనతో పాలు పంచుకుంటుంటే హృదయం చాలా దహించిపోతుంది. చాలా కుటుంబాలు చాలా వేదనతో ఉన్నారు. అలాంటి ఒక కుటుంబానికి మనం ఈ రోజున వచ్చున్నాము. ఒక తల్లి మూడు పూట్ల బిడ్డలకి కడుపు నిండా అన్నం పెట్టుకోలేని పరిస్థితిలో దౌర్భాగ్య స్థితిలో జీవిస్తుందంటే నిజంగానే కడుపు తరుక్కుపోయే బాధాకరమైన విషయం. మన పవన్ కళ్యాణ్ అన్నగారు ఈ రోజున ప్రతి ఇంటికి ఒక బిడ్డలాగా ఒక అన్నదమ్ముళ్లాగా ఆయన పథకాల ద్వారా వాళ్ళకి మూడు పూట్ల అన్నం పెట్టడానికి ముందుకు వచ్చారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు దాకా ఉన్న ఏ ప్రభుత్వం చేయలేదని వాళ్ళ బాధని వేదన అంతా పంచుకుంటుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఒకసారి ఈ యొక్క అక్క బాధను ఒకసారి చూద్దాము. అక్క, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మీకు ప్రతి నెల ఇంటికి సరిపడే సరుకులు బియ్యం అన్ని కొనుక్కోవటానికి వీలైనంతగా డబ్బు మీకు 3500 ఇస్తాను అంటున్నారు. ప్రతి నెల గ్యాస్ సిలిండర్ ఒకటి ఉచితంగా ఇస్తా అంటున్నారు. మీరు దానివల్ల ఆ కుటుంబాన్ని జరుపుకోవచ్చు. మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో బిడ్డకు మూడు పూట్ల అన్నం పెట్టుకోలేకపోతున్నానమ్మా నేను, ఒక తల్లిగా నా బాధ వేదన అంతా అదేనమ్మా అని చెప్పి బాధపడుతున్నారు.
అవునండి.
ఈ ఇద్దరు బిడ్డలకు కూడా బ్రెయిన్ ఇంకా ఎదగలేదు, ఆ బాధతో ఉన్నాము మేము, హ్యాండిక్యాప్డ్, ఇప్పుడు దాకా వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందలేదు అంటున్నారు కదా.
అవునండి.
ఎందుకనమ్మా ఓట్లేసి గెలిపించుకున్నారు కదా, ఆ నాయకులు మీరు అడగట్లేదా?
అడిగినా ఇంకా ఎన్నిసార్లు తిరిగినా అంతే అండి. మరి పిల్లల్ని చూసుకుంటాం, వాళ్ళు వెనకాతలు తిరుగుతుంటే పెట్టినా సరే రావట్లేదండి మరి. ఇంకా పెట్టామండి, పిల్లోడికి పెన్షన్ అది పెట్టాం.
అడిగారా మీరు?
ఆ అమ్మాయికి అయితే 2-3 సార్లు పెట్టాం, అయినా సరే రాలే. ఇంకా రాలేనప్పుడు తిరిగి తిరిగి ఊరుకున్నాం. ఇంకా కాళ్ళు పీకలు
ఏమనిపిస్తుంది మీకు? ఇంతకాలం ఓట్లేసి గెలిపించిన ప్రభుత్వం మాకు చేయలేదే అని విరక్తి ఏమన్నా పడుతుందా? లేకపోతే వాళ్ళనే మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తారా?
అదే అండి. వాళ్ళని ఎందుకు గెలిపిస్తామండి?
ఇంకా వాళ్ళని ఎలా గెలిపిస్తామమ్మా?
మాకు ఎవరు బాగా పనులు చేస్తే వాళ్ళనే గెలిపిస్తాం.
మాకు మేలు చేసిన బాబునే గెలిపిస్తాం.
ఎవరన్నా ఇప్పుడు మీకు చేస్తారనిపిస్తుంది? మీకు న్యాయం ఎవరు చేయగలరు అనిపిస్తుంది ఇప్పుడు ఉండే వాళ్ళలో?
మాకు ఎవరు మేలు చేస్తే వాళ్ళనే గెలిపిస్తాం.
అదేండి, పవన్ కళ్యాణ్ గారి చేత పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తామండి.
ఏరా
మాకు ఎవరు ఇది చేస్తే బాగా మంచి చేస్తే వాళ్ళకే గెలిపిస్తాం.
లేవు లేవు, అంతే అంతే.
పవన్ కళ్యాణ్ గారు చేస్తారు నమ్ముతున్నారా మీరు?
ఏమో నమ్మకం మట్టుకి ఉంది, మరి అవన్నీ కూడా చూడాలి కదా.
మాకు నమ్మకంగానే ఉంది ఆ బాబు మీద.
ఏం మావా, ఇప్పుడు దాకా మీ మనవరాల్ని ముందు మనవరాల్ని అందరినీ చూస్తున్నారు కదా మీ కుటుంబాన్ని, ఇప్పుడు దాకా మీకు ఈ బిడ్డలకి న్యాయం ఎవరు చేయలేదా?
చూసా ఎవరు చేయలేదు, లేదు. ఇప్పుడు ఈ బాబు వచ్చే నాకు చేస్తాడని మాకు ఆశ కలుగుతుంది.
పవన్ కళ్యాణ్ గారి మీద నమ్ముతున్నారు మీరు, మీ బతుకుల్లో వెలుగు నింపుతారు అనుకున్నారు.
నమ్మాం మేము ఎప్పుడూ బాబు మీద మాకు నమ్మకమే. ఇప్పుడే కాదు, ఎప్పుడు ఆ బాబు అంటే మాకు అభిమానమే.
ఈ బిడ్డలకు న్యాయం జరిగిద్ది అనుకుంటున్నారా ఇద్దరు బిడ్డలకి?
ఆశ జరుగుతుందని అనుకుంటున్నాం మేము, ఆశపడుతున్నాం.
జరుగుతుందండి, ఎందుకు జరగదు, జరుగుతుందని మాకు నమ్మకం ఉంది.
ఈ బాబు కళ్యాణం బాబు
ఇప్పటి వరకు చూసాం కదా వాళ్ళని, ఈసారి ఈయనన్నా చూద్దాం, ఇద్దాం.
అవకాశం ఇద్దాం, మార్పు కోసం చూద్దాం అంటున్నారు.
అది
కళ్యాణం బాబు గారు గెలాల, మా బిడ్డలకే న్యాయం చెయ్యాల,
మాలాంటి బిడ్డలకి అందరికీ చెయ్యాలి.
చెయ్యాల.
అది మేము మాకన్నా పేదోళ్ళు ఇంకా అదే మాలాంటి పేదోళ్ళు ఇంకా ఉన్నారు కదా, అందరికీ చేస్తారు కదా.
మాకంటే మాకే కాదు ఉన్నారు మాలాంటి పేదవాళ్ళకి ఆ బాబు మీద దారి చెయ్యాలి.
అది ఇలాగ ఇంటింటికి వచ్చి ఇప్పుడు కూడా ఎవరు అడగలేదు కూడా.
అలాగే నిజమమ్మా, ఎవరు
ఇదే
ఎవరు అడిగితే ఫస్ట్ టైం మరి వచ్చి ఆయన.
అడగలేదు ఇప్పుడు మీరే వచ్చేలా చెప్తున్నారు తల్లి.
తప్పకుండా మమ్మల్ని అందరినీ మీకోసమే కళ్యాణ్ గారు ప్రతి ఇంటికి పంపిస్తున్నాడు.
మేము వేస్తాం, మేము వేస్తామమ్మా, మేము ఆ బాబుకే వేస్తాం.
అది
నాకు ఇప్పుడైనా టీవీలో రాగానమ్మో కళ్యాణం బాబు వచ్చాడు, మా మనవడు అలాగా ఎంతో సంతోషం పడతా. అడిగానే కళ్యాణం మా అన్నయ్య వచ్చాడు, మా అన్నయ్య వచ్చాడు అంటాడు. నా మనవడు, నా కూతురు కొడుకు కళ్యాణం బాబులాగా ఉంటాడులే నా మనవడు కూడా. అదిగో మా అన్నయ్య వచ్చాడు, మా అన్నయ్య వచ్చాడు అంట.
మన ప్రతి ఇంటికి మనలాంటి పేద కుటుంబాల ప్రతి ఇంట్లో మన బిడ్డ అయ్యాడు ఆయన.
మేమందరం నవ్వుకుంటాం, మేము ఆ బాబునే గెలిపిస్తాం అమ్మా, పర్వాలేదు జంకొద్దు.
ఆయనే మమ్మల్ని అందరినీ మీ ఇళ్ళకి పంపిస్తున్నాడమ్మా. మీలాంటి వాళ్ళ బాధలను వేదనలు.
అది ఇంతకుముందు ఇప్పుడు వచ్చి ఎవరో కూడా ఇలాగ వచ్చి కూడా అడగలేదు.
ఇలా చెప్పలేదమ్మా, ఇలా చెప్పలేదు, ఇలా అడగలేదు.
ఇప్పుడు
ఇలా ఓట్లు రాసుకుపోవడం, ఓట్లు వచ్చినప్పుడు ఇవ్వడమే.
ఒకటి అంతవరకునే.
మనం ఇప్పుడే అమ్మ మా ఓట్లు ఇవ్వాల్సిన వచ్చిన కానించి కాంగ్రెస్కి అబద్ధం ఎందుకు, గెలిచినా గెలపానా పెట్టినా పెట్టాపానా దాన్నే నమ్ముకున్నాం. కాంగ్రెసే ఏమీ చేయలేదు ఇప్పుడుకొచ్చి.
కానీ ఏం చేయలే మీకు. కానీ ఈసారి కళ్యాణ్ బాబుని గెలిపిస్తారు మీరు అందరు కలిసి.
గెలిపిస్తాం,
అవునండి,
సరే అక్క,
గెలిపిస్తాం.
గెలిపిస్తాము.
ఓకే. జై జనసేన అనండి ఒకసారి.
జై జనసేన.
జై జై కళ్యాణం బాబు గారు, జై
నువ్వు అంటే
జై కళ్యాణ్.
కళ్యాణం బాబు గారు, నాకు ఆ మాట వస్తుంది.
వెరీ గుడ్, అట్లా అనాలి. జై కళ్యాణ్ బాబే. నీ మనవడిని గెలిపించే గ్లాస్ గుర్తు అయింది.
జై కళ్యాణం బాబు గారు, నా మనవడు, నా మనవడు, నా మనవడు గెలాల.
ఈ గ్లాస్కి వెయ్యాలి గుర్తు.
అది గల. సరే అమ్మా,
సరే అమ్మా, ఓకే, thanks.
అలాగే.
మరి వాళ్ళ ఓట్లు ఎక్కడో అశోకుది అని దాన్ని.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.